మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఔషాపూర్లో పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో సోమవారం ఉదయం ppr కన్వెన్షన్ హాల్లో ప్రత్యేక అవగాహన లోన్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఆరోగ్య పథకాలు, డ్వాక్రా సంఘాలకు, స్వయం సహాయక బృందాలకు లభించే రుణ సదుపాయాల గురించి ఖాతాదారులకు తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మేనేజింగ్ డైరెక్టర్, జోనల్ మేనేజర్, అలాగే రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ముఖ్య అతిథిగా Punjab and Sind bank M D and C E O Swaroop Kumar Saha హాజరై ఖాతాదారులను ఉద్దేశించి మాట్లాడారు. ఔషాపూర్ పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖాతాదారుల సమావేశం ఏర్పాటు చేసిన bank manager Harshasri, loan officer Bhukya శివకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈరోజు ఖాతాదారుల సమావేశం ఏర్పాటు చేసి వారికి అందిస్తున్న సేవల విషయంలో ఖాతాదారులు మన బ్యాంకుపై ఉన్న నమ్మకాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి వారికి కావలసిన సేవలు అందించే విధంగా మనమందరం కృషి చేయాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో జోనల్ మేనేజర్ వినయ్ కందల్, wall field general manager Vinod Kumar Pandya Suman, మాజీ ఎంపీపీ వైఎస్ఆర్ బీబీ నగర్ మండల మాజీ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాజీ గ్రామ సర్పంచ్ కావేరి మచ్చేందర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ ఎల్సాని ఐలయ్య యాదవ్, మాజీ వార్డు సభ్యులు నాయకులు భిక్షపతి గౌడ్, పన్నాల కొండలరెడ్డి, కావాడి మాధవరెడ్డి, కొట్టి గోపాల్ రెడ్డి, ముద్దం మల్లేష్ యాదవ్, లక్ష్మణ్, ఖాతాదారులు, స్వయం సహాయక బృందం మహిళలు, డ్వాక్రా సంఘాల మహిళలు, ముద్రా లోన్ లబ్ధిదారులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసుకొని దయచేసి ఉపయోగించుకోండి. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you sir, thank you.
Thank you madam, thank you so much. మీరు చెప్పినటువంటి సలహాలు, సూచనలు తప్పక పాటిస్తాము. దయచేసి మహిళా గ్రూపులందరూ బ్యాంక్కి రావాల్సిందిగా కోరుచున్నాము. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి మీరు గ్రూప్గా తీసుకొని అప్లికేషన్ ఇవ్వండి.
స్టాఫ్ కూడా స్నేహపూర్వకమైన స్టాఫ్ పంజాబ్ సింధ్ బ్యాంకులో ఉంది. నేను వాళ్ళ ప్రజలు చూసి ఒకటే అడిగినాను, మీ దగ్గర లోన్స్ కోసం మీరు లోన్స్ ప్రాసెస్ కానీ, ప్రమాదవశాత్తు ఇన్సూరెన్సులు కానీ చాలా ఇన్సూరెన్సులు ఉన్నాయి. మరి అందరం ఆలోచన చేసి ఇది డ్రైవ్ కింద అందరము ఎంకరేజ్ చేసి ఈ ఇన్సూరెన్సులు తీసుకునే బాధ్యత కూడా అందరం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ దురదృష్టవశాత్తు ఏదన్నా సంభవించినా కూడా ఆ కుటుంబానికి ఆసరాగా ఈ అమౌంట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా చూడాలా.
నేను కూడా మనం కూడా ఒకటి దిగుదాం మరి. Punjab National Bank finance minister మెరక్ भी एक निकाल.
ఔషాపూర్ ఘట్కేసర్కి దగ్గరలో ఉంటాయి. రాయరావుపేట కానీ, జంగలాపేట కానీ, జిఆర్పల్లి, నెమ్మగొండ, అదేవిధంగా మీదితండ, మరి జిఆర్పల్లి తండ గ్రామాలు బ్యాంకు లేని గ్రామాలు. వాస్తవానికి చెప్పాలంటే మా వాళ్ళు పోవాలంటే బీబీనగర్ వరకు వెళ్ళాలి. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ నాకు రీసెంట్గా పరిచయం. మరి నేను ఒక లోన్ ప్రాసెస్లో మా వాళ్ళ కోసం వచ్చినప్పుడు మేనేజర్ హర్ష గారు
ఇప్పుడే వచ్చిన
కూడా ఇబ్బందికరంగా ఉంది మేనేజర్ గారు ఆ పేరుతో శాంక్షన్ చేసుకోవడానికి వచ్చింది. నేను ఈ వేదిక ద్వారా మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అడ్మిట్ అయ్యి bank hospital.
I'm working as a branch teacher. I just recently joined the school, sir. And uh, I found that there is no any branch uh, one of your opened at uh, K P H B colony, sir. And we have lot of many staff uh, who had opened account from Punjab and Sind Bank from our school departments, and not only our school. There are many branches running by Geetanjali, and I would like to have some good schemes for teachers also, sir. So this is my only request from you. Thank you.
మెంబర్స్కి ఇచ్చే లోన్స్ ఒకటి మేము ఫేస్ చేస్తున్నాము. అది మేము రీపేమెంట్ కోసం ఎస్బీఐ వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఫెసిలిటీస్ని ఎక్కడ ఇంట్రొడ్యూస్ చేసినా ఇంట్రెస్ట్ ఆఫ్ రేట్ is అది, దానివల్ల అదొక్కటి మీ వల్ల అయితే సార్ వాళ్ళతో మాట్లాడి please requesting on behalf of all womens groups loan తీసుకున్నప్పుడు రీపే రీపేమెంట్ కోసం కంపల్సరీ గట్కేసరే వెళ్ళాలి. అదొకటి ఇబ్బంది ఉంది. వివోస్ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా అందరు ముందుకొచ్చి వాళ్ళ సమస్యలు తెలియజేసి చెప్తే మన మన వాళ్ళ అయి అయితే హయ్యర్ అఫీషియల్స్ ఉన్నారు కాబట్టి అయ్యే అవకాశాలు ఉంటాయి.
చూడబెట్టు.
అండ్ కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలయ్యే పథకాలు అన్నీ కూడా ప్రధాన మంత్రి జన్ధన్ యోజన తప్పకుండా అందరు ఎన్రోల్ చేసుకోవాలి. ఏదో చెప్తారు వెళ్తారు సరేలే చూద్దాం అనుకోకండి.
ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితిలో ఎవరం ఎప్పుడు ఏమవుతున్నామో తెలియదు. హఠాత్తుగా హార్ట్ అటాక్స్ వచ్చి మరణించడం, యాక్సిడెంట్ యాక్సిడెంట్లు అయి చనిపోవడం, అసలు ఏ జబ్బు ఎప్పుడు వస్తుందో తెలియకుండా మరణిస్తున్నారు. ప్రధాన మంత్రి జన్ధన్ యోజన ద్వారా కేవలం మనకి ఇయర్లీ హార్డ్లీ నాలుగు వందల రూపాయలు కట్ అవుతాయి, లేదా రెండు వేల రూపాయలు. రెండు two three types of schemes ఉన్నాయి. అవి అవన్నీ తెలుసుకొని మనం మెయింటైన్ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటే ఆటోమేటిక్ అదే కట్ అయిపోతుంది. దాంట్లో మనం ఎన్రోల్ చేసుకోవడం ద్వారా మనం ప్రమాదవశాత్తు మరణించినప్పుడు మన కుటుంబ సభ్యులకి సమ్ ఒక రేట్ ఒక అమౌంట్ వస్తుందన్నమాట. ఇది అందరూ దయచేసి ఉపయోగించుకోండి. ఇది ఇంతకు ముందుకు నా చేతుల మీదుగా నేను ఒక కుటుంబానికి చెక్ ఇచ్చాను. దయచేసి ప్రధాన మంత్రి జన్ధన్ యోజన అందరూ ఈరోజు ఖచ్చితంగా ఎన్రోల్ చేసుకోండి. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ స్కీమ్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి, మహిళలు ఉన్నారు కాబట్టి ఆడపిల్లల కోసం సుకన్య సమృద్ధి యోజన కూడా ఎన్రోల్ చేసుకోవాలి. ఫైనాన్స్ అనేది ఈరోజు మనకి ఈరోజు పైసలు ఉంటే సరిపోతుంది, నా జీవితం అయిపోతుంది అన్నది కాదు. ఎల్లకాలం మనం బతుకున్న రోజులు మనకు డబ్బులు అవసరం ఉంటాయి. అది ఉన్నప్పుడు ఏ విధంగా ఖర్చు పెడతాం, వదిలేస్తాం, తర్వాత వాళ్ళ చదువుల కోసం అన్నిటికీ మనకు కావాలి. అలాంటి వాటికి ఉపయోగపడే పథకాలే ఇవన్నీ. మనకి సుకన్య సమృద్ధి యోజన కూడా పిల్లలు పెద్దగా అయ్యాక వాళ్ళ ఎడ్యుకేషన్స్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కంపల్సరీ ఎన్రోల్ చేసుకోవాలని వాళ్ళ ఉద్దేశం. మీరు వాళ్ళు వారు మరీ మరీ చెప్తున్నారు. దయచేసి ఈ పథకాలన్నీ చూసి అందరూ ఎన్రోల్ చేసుకొని దీన్ని యూజ్ చేసుకోవాలనుకు అని నేను కోరుకుంటున్నాను. ఇంకా ప్రధానమంత్రి జన్ధన్ యోజన ద్వారా ఈ రోజు ఈ రోజు అయితే ఎన్రోలింగ్కి ప్లీజ్ మ్యామ్ I request. ఇది స్పెషల్ క్యాంపెయిన్గా మేము ఎన్రోల్ చేసాం ఔషపూర్లో కూడా, అయినా కూడా ఇంకా కొంతమంది ఎన్రోల్ చేసుకోకుండా ఉన్నారు. దీన్ని ఎన్రోల్ చేసుకొని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అండ్ బ్యాంకింగ్ సర్వీసెస్ అనేది mandatory.
M D and C E O of Punjab and Sind Bank, is today visiting Aushapur place for a financial inclusion program which has been initiated by the Government of India. The purpose of this uh, financial inclusion camp is to educate the people of Aushapur about the various schemes of the Government of India like P M J D Y, P M S B Y, P M J J B Y, Atal Pension Yojana, Mudra Scheme, self-help groups, et cetera. Through these camps, we are educating our people of Aushapur what are the benefits of the schemes of the Government of India and how the people of this country can get benefit out of them. As a part of Punjab and Sind Bank, we are expanding our branch network in various states across the country, including the state of Telangana. We are expecting more and more, uh, facilities that are going to be given to other people of Aushapur through our vast branch network and B C channels. We expect that these financial inclusion programs, where the banks are making an outreach to the villages, to the people of this country, will help to serve the purpose of the Viksit Bharat of our Honorable Prime Minister of India. Thank you.